Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. హ్యాండ్స్ రెండు రబ్ చేసుకోండి. గట్టిగా రబ్ చేసుకొని మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ రెండో చేతి చూస్తూ సంతోషంగా అలా నవ్వుతూ కళ్ళు తెరవండి. కొంచెం వాటర్ తాగండి. వాటర్ తాగి రిలాక్స్ అవ్వండి. మలేష్ గారు.
Happy money morning sir.
Happy money morning చెప్పండి.
హాఫ్ వర్క్ అయినట్టు అనిపిస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. ధీమాగా ఉండండి.
ఓకే.
ఓకే, thank you. Saroja గారు. ఆడియో మ్యూట్లో ఉందండి, అన్మ్యూట్ చేయండి.
Okay okay. Happy money morning sir.
Happy money morning అండి.
పద్మ ఒకసారి ఇట్రా. మా ఫ్రెండ్ సార్, చెప్పలేదా సార్?
నమస్తే పద్మ గారు.
30.
పద్మ గారా?
అబ్బా భలే గుర్తుపట్టారు సార్, పద్మ గారే సార్.
బాగున్నారా?
ఎవరు సార్?
ఈయనే బాగున్నారని అడుగుతున్నా.
బాగున్నానండి. నాకు వినిపించట్లే వాయిస్.
Very good.
బాగున్నాను.
ఓకే ఓకే.
నేను ఇది పెట్టుకున్నా కదా సార్.
అవునండి, అవును.
బాగున్నారా మీరు? మీరు బాగున్నారా?
సూపర్ అండి.
బాగున్నారా అని అడుగుతున్నారు సార్.
చూసారు మీ ఫ్రెండ్ మీ ఇంటికి వచ్చేసింది.
నిన్న వచ్చాం సార్ ఇక్కడికి. హైదరాబాద్ వచ్చాం. నేను ఇక్కడే చేసా ఇవాళ.
ఓకే అండి, ఓకే.
పద్మ వాళ్ళ ఇంటికే వచ్చా అనమాట.
అదే. ఓకే అండి.
మొన్న అన్నా కదా సార్ వెళ్ళాలని ఉంది అని, అందుకే నిన్న వచ్చేసాం మేము.
అవునండి.
నేను మా సార్ ఇద్దరం వచ్చాము.
Very good.
నిన్న మధ్యాహ్నం వచ్చాం సార్.
ఓకే అండి.
ఇవాళ లాస్ట్ కదా సార్ మనకి జ్యోతిర్లింగం.
అవునండి. జ్యోతిర్లింగ లాస్ట్ అండి.
ఆ! క్లాస్ కాదు, జ్యోతిర్లింగం లాస్ట్ కదా.
ఆ! జ్యోతిర్లింగ లాస్ట్ అండి.
చాలా హ్యాపీ అనిపించింది సార్. మన ఓంకారం చేసేటప్పుడు సార్ ఇక్కడ ఇదంతా లాగుతున్నట్టే అనిపించింది. ఇక్కడ పెయిన్ వచ్చింది కొంచెం. ఇదంతా కొంచెం ఇట్లా జిమ్ జిమ్ లెక్క లాగుతున్నట్టు అనిపించింది సార్. ఆ తర్వాత మనం వెళ్ళటం చాలా బాగుంది సార్. శారీ ఏమో గోల్డ్ స్పాట్ కలరు చీరకి వైలెట్ కలర్ అంచు వచ్చింది సార్, పట్టు చీర.
ఓకే అండి.
యాజ్ యూజువల్ గా ఇవాళ లాస్ట్ కాబట్టి ఈరోజు అక్కడ కాఫీ తాగలేదు సార్. ఈ రోజు మ్యాంగో జ్యూస్ తీసుకున్నాను. నాకు మ్యాంగో జ్యూస్ అంటే మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం కదా.
వెరీ గుడ్ అండి.
మ్యాంగో జ్యూస్ తీసుకున్నా సార్. ఆలు చిప్స్. ఈరోజు లాస్ట్ కాబట్టి మనం ఫ్లైట్ లో కూడా ఫొటోస్ దిగాం సార్. కింద ఎయిర్పోర్ట్ లో దిగాం, ఫ్లైట్ లో దిగాం. అక్కడ మనకి అక్కడికి వెళ్ళాం కదా సార్, శివలింగం దగ్గరికి వెళ్ళి ఇట్లా మీరు తల అనేమన్నారు కదా, నా అట్లా అప్పుడైతే ఇట్లా ఏదో ఇట్లా వచ్చినట్టు అనిపించినారు, ఒళ్ళు జలదరించి అనిపించేసి.
అవునండి.
ఇంకా పక్కన ఎవరున్నది అసలు ఏం లేదు సార్. ఇంకా వెంటనే కింద కూర్చొని మెడిటేషన్ చేసేసుకున్నా సార్. మీరు అందరూ ఇవి పంచామృతాలు అవి అంతా చేపించి అవంతా చేసేదాకా మెడిటేషన్ లోనే కూర్చున్నా సార్. అప్పుడు మీరు వచ్చి ఇంకే వెళ్దాం రండి అని అన్నప్పుడు అప్పుడు నేను బయటకు వచ్చేసారు మెడిటేషన్. కానీ ఏ గుళ్ళో అన్ని గుళ్ళల్లో మెడిటేషన్ సార్. అక్కడ నుండి మనం అమ్మవారి గుడికి వెళ్ళాం కదా, ఆ వాటర్ లో కూడా చాలా, అక్కడ నుండి హెలికాప్టర్ లో దిగాం కదా సార్. అట్లా దిగేటప్పుడు చల్లటిది అట్లా ఒంట్లోంచి వణుకొచ్చేసింది సార్.
అవునండి.
మనము ఎగ్జిబిషన్ లో ఇట్లా ఇట్లా రౌండ్ చేసేది ఉంటది కదా సార్, ఎక్కేది. ఆ పైకి ఎక్కేటప్పుడు ఏమన్నా కానీ కిందికి వచ్చేటప్పుడు చల్లటి గాలి ఒంట్లో వచ్చేసి అంత చల్లటి గాలి వస్తుంది కదా సార్, అట్లా అనిపించింది సార్.
అవునండి.
స్నానం చేయటం అదంతా చాలా బాగుంది. అమ్మవారి గుడికి వెళ్ళి బొట్టు పెట్టమన్నారు కదా, పెట్టిన తర్వాత అక్కడ ఒక అనుభూతి సార్. అప్పుడే వెంటనే సార్ నాకు అమ్మవారిది ఇది నోస్ కనిపించింది. నేను మొత్తం స్టోన్స్ పెట్టి ముక్కు పుల్ల చేయించేసానంట అమ్మవారికి.
వెరీ గుడ్ అండి. నెక్స్ట్
చేయించేసి పెట్టేశానంట సార్. నాకు అది మనం మనీ అఫర్మేషన్ చేసేటప్పుడు కూడా మా ముక్కు పుల్ల కనిపించింది సార్ అమ్మవారిది.
వెరీ గుడ్ అండి.
చాలా చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మనం అక్కడ కూడా ఫోటో, ఎక్కడైనా ఇవాళ ఫొటోస్ లాస్ట్ రోజు కదా, అందరం ఫొటోస్ దిగాం సార్. అక్కడ నుండి ఇప్పుడు మా అసలు పద్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామంటే సార్, వాళ్ళ ఫాదర్ చనిపోయారు 6 మంత్స్ తర్వాత, 6 మంత్స్ బ్యాక్.
అయ్యో!
అయితే వాళ్ళ అమ్మగారిని పలకరియలేదు నేను. వచ్చి ఈమెని పలకరించి వెళ్ళాం కానీ ఒకసారి నేను మా వారు సరే అమ్మ వాళ్ళ అమ్మవారు ఇక్కడే వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉన్నారు చూద్దామని వచ్చాం సార్. పలకరించినట్టు ఉంటది, కలిసి ఇద్దామని వచ్చాం సార్.
అవునండి.
అట్లనే పద్మకు కూడా నేను అక్కడి నుండే తెచ్చా సార్, శారీ తీసుకుని వచ్చా.
<giggles> వెరీ గుడ్.
అదే. <chuckles> ఆ! అట్లా కలిసి ఇంకా రేపు వెళ్ళిపోతాం సార్. ఒక 2 డేస్ ఉండి కలిసి వెళ్దామని వచ్చాం సార్. మేము కొత్తగూడెంలో ఉన్నప్పటి నుండి ఫ్రెండ్స్ సార్ మేము. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అట్లనే సాగుతుంది మా ఫ్రెండ్షిప్.
వెరీ గుడ్ అండి.
ఎన్ని సంవత్సరాలు 35 ఇయర్స్ అయింది సార్. 35 ఇయర్స్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకటే ఫ్రెండ్షిప్ సార్ మా ఇద్దరిది. ఏది వచ్చినా గానీ ఆమె నాకు చెప్పుకుంటుంది, నేను ఆమెకు చెప్తా. ఇద్దరం బాగా, నేను ఎవ్వరికి ఏది చెప్పను సార్. బాగా ఫ్రెండ్స్ మేమిద్దరం. చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్.
Very good.
నిన్న వచ్చి కూర్చొని ఇంకా మాట్లాడుకుంటాం మంచిగా అనిపిస్తుంది సార్. ఆ తర్వాత కొంచెము మనసంతా బాధగా అనిపించింది సార్. తర్వాత మా పొలంలోకి వెళ్ళాం సార్. పొలంలోకి వెళ్ళి ఆ కూరగాయల చెట్లు అవి ఉన్నాయి కదా, వాటితో అంతా మాట్లాడుకుంటూ, వాటితో మన మనుషులు లెక్కనే మాట్లాడుకుంటూ చాలా ఇది చేసాం సార్. మాట్లాడుకుంటూ అక్కడే కొంతసేపు కూర్చొని మెడిటేషన్ చేశాను. ఇవాళ లాస్ట్ రోజు అని కాళేశ్వరం వెళ్ళాం సార్. మా మనవరాలు మేమందరం కలిసి కాళేశ్వరం వెళ్ళాము. అయితే మన ఈ శ్రీశైలంలో కూడా సార్ మళ్ళా వెళ్ళాం మేము దర్శనం. మీ ద్వారా VIP ticket తీపించుకొని వెళ్ళాము. అయితే ఆ మెట్ల మీద ఇట్లా వరుసగా ఇటుపక్క ఇటుపక్క వాళ్ళు కూర్చొని ఉన్నారు సార్. అయితే నేను ఎప్పుడు ఏ టెంపుల్కి మేము వెళ్ళినా కానీ ఈ 5 రూపీస్ కాయిన్స్ నేను ఎప్పుడు జమ చేస్తున్నా సార్ ఎప్పటి నుండో 5-6 ఇయర్స్ నుండి. ఆ కాయిన్స్ అంతా ఏం చేస్తా అంటే పర్సులో వేసుకొని వెళ్ళి మా ఇద్దరు మనవరాళ్ళకి ఇచ్చేస్తా సార్. ఇట్లా గుప్పట్లో ఇచ్చేస్తా వాళ్ళకి. ఇటుపక్క ఒక మనవరాలు ఇచ్చుకుంటూ వచ్చేస్తుంది 5 రూపీస్కి వాళ్ళకి, ఇటుపక్క ఒక మనవరాలు ఇస్తుంది. ఎప్పుడు ఇదే సార్, ఏ గుడికి వెళ్ళినా అట్లే చేస్తాను. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి కూడా ఇష్టం అట్లా ఇయ్యటం.
Very good.
ఆ వెళ్ళంగానే ఇవ్వగానే వాళ్ళు చెరొక పక్క వేసుకుంటూ వచ్చేస్తారు. 5 రూపీస్ 5 రూపీస్ వచ్చేస్తారు. ఈసారి కూడా అట్లే వేయించా సార్. కాళేశ్వరం వెళ్ళాం, నాకు ఇష్టమైన కాళేశ్వరం. ఇవాళ లాస్ట్ రోజు కదా మన జ్యోతిర్లింగంలో, అక్కడికి వెళ్ళాం సార్. అక్కడ మెడిటేషన్ చేసుకున్నాం. అక్కడ కూడా ఉంటే మా మనవరాలతో ఇప్పించాం. అక్కడ నుండి మామూలుగా ఫామ్ హౌస్కి వచ్చాం. ఇక అక్కడ నైట్ డిన్నర్ సార్. మామూలుగా దోశలు అవి తెప్పించుకున్నాం, తిన్నాం, అక్కడే పడుకున్నాం సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. ఈరోజు లాస్ట్ అయిపోయినందుకు అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది సార్.
12 జ్యోతిర్లింగాలు చూసారండి మరి కాదు.
ఆ! అవును సార్. 12 జ్యోతిర్లింగాలు, అసలు 12 పట్టు చీరలు అసలు బీరువాలో చూసుకుంటే ఒక్కొక్క పట్టు చీర చూస్తుంటే అది మనం జ్యోతిర్లింగాలకి వెళ్ళి మనం ఎట్లా విజువలైజేషన్ చేస్తున్నాం అవన్నీ గుర్తుకొస్తున్నాయి సార్. ఒక్కొక్కటి 12 పట్టు చీరలు అంటే మాటలా సార్. చాలా బాగుంది సార్. నెక్స్ట్ టైం మటుకు శక్తిపీఠాల దగ్గరికి తీసుకెళ్ళండి సార్. అమ్మవారి శక్తిపీఠాలు.
చూద్దాం చూద్దాం.
<laughs> తీసుకెళ్తారు మీరు ఎట్లయినా. మేము అడగటం మీరు తీసుకెళ్ళకపోవటమా సార్?
చూద్దాం మనకి <chuckles> దాని గురించి కాదండి.
Thank you sir.
Session okay. Thank you. Thank you.
Thank you sir. Thank you so much sir. నాకు ఇక్కడికి వచ్చినందుకు ఆనందం అని నేను అనుకున్నాను. పద్మ దగ్గరికి వెళ్ళి ఒక 2 డేస్ ఉండి గడపాలి అని అనుకున్నా సార్ మనసులో. మా వారు కూడా ఒప్పుకున్నారు. సరే వెళ్దాం అనగానే మా వారు ఒప్పుకున్నారు. నిజంగా సార్ ఈ మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత మా వారిని కూడా ఇటు వెళ్దామంటే వెంటనే ఒప్పుకుంటున్నారు. అసలు ఇదివరకు అయితే ఎటన్నా వెళ్దామంటే అసలు రాకపోయేది సార్ ఇంట్లో నుండి మా వారు. <laughs> కదలకపోయేవాళ్ళు.
అవునండి.
అట్లాంటిది మంచిగా ఒప్పుకున్నారు సార్. వచ్చాము. చాలా హ్యాపీ ఉంది సార్. చాలా హ్యాపీ సార్.
ఒప్పుకుంటారు. మీకు సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఆయన పర్సనల్ హీల్ చేస్తున్నాను కదా!
అది సార్. నిజంగా సార్ అప్పటికంటే కొంచెం హెల్త్ కూడా కొంచెం పర్వాలేదు సార్.
హీలింగ్‌లో ఉన్నవాళ్ళు ఏంటంటే హ్మ్.
కానీ ఆయనకి ఏంటంటే సార్, ఈ నాలుక అనేది ఇట్లా లోపలికి తీసుకెళ్ళిపోతుందంట సార్ నాలుక.
తగ్గుతదండి. గార్డెన్ మొత్తం తగ్గుతది.
ఇక్కడ వరకు వచ్చేసి అది తీసుకెళ్ళినప్పుడు బాగా పెయిన్ ఉంటదంట.
హ్మ్.
పెయిన్ ఉంటదంట.
ఓకే అండి.
దాంతోనే సఫర్ అవుతున్నారు మొత్తం బాగా.
ఏం కాదండి. నాకు చెప్పి వదిలేయండి నేను చూసుకుంటాను కదా!
దాంతోటే.
ఎందుకు టెన్షన్ పడతారు?
అదే ఇక మీరు చూసుకుంటారు కదా సార్ అంతే. ఎల్లుండి రేపు ఎగ్జామ్ ఉంది సార్ పాపది.
అవును. ఫోటో పంపండి.
ఇవాళ వస్తుంది.
హాల్ టికెట్ పంపండి.
ఇవాళ మధ్యాహ్నం పంపిస్తా. ఇవాళ మధ్యాహ్నం వస్తుంది హైదరాబాద్కి.
ఆ!
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండి పంపిస్తా సార్, ఫోటో పంపిస్తా.
సెల్ఫీ పంపండి. హ్మ్. సెల్ఫీ ఫోటో పంపండి. లేటెస్ట్ అయితే మనకు బావుంటదండి. క్లియర్ చేయడానికి.
అదే లేటెస్ట్దే ఈ మధ్య దిగిందే పంపిస్తా. అయితే మా ఈ పెద్ద మనవరాలకి సాయి కూడా నైట్ నుండి మోషన్స్ వామిటింగ్స్ అవుతున్నాయి సార్.
హ్మ్.
కొంచెం హీలింగ్ చేయండి సార్ ఆమెకి.
ఓకే అండి. ఫోటో పెట్టేయండి అంతే. పెట్టేసి మీరు చెప్పేసి వదిలేయండి అంతే నేను చూసుకుంటాను. ఓకేనా?
సరే సార్, సరే sir, thank you sir, thank you so much.
Okay అండి. Thank you.
పెడతా sir, thank you sir.
Kodivenamma గారు.
బాగుందండి ఈరోజు.
హ్మ్.
ఏ అడ్డంకులు ఏమి లేవు, ఏం ఇబ్బంది లేదు. శ్రీశైలం చాలా సార్లు వెళ్ళొచ్చాను, అవన్నీ గుర్తుకొచ్చినాయి. హ్యాపీగా చేసి కాసేపు కొండ మీద మెడిటేషన్ చేశాను. ఓంకారం అప్పుడు కూడా బాగానే ఉంది. మీతో పాటు నేను కూడా చేశాను ఓంకారం.
చేసేయండి.
ఏం ఎక్కడా పెయిన్ ఏం అనిపించలే, బాగుంది. ఇక డబ్బు దగ్గర వస్తే డబ్బు కూడా కౌంటింగ్ బాగానే చేశాను, డబ్బు కలెక్ట్ చేసుకున్నాను. ఇంకా చారిటీకి ఇస్తున్నా, ఇచ్చేసాను చాలా వరకు, మీకు ఇచ్చేసాను. 2 మొదలు పెట్టాను, 2 గుళ్ళల్లో ఇచ్చాను.
మొదలుపెట్టండి.
ఇది పిల్లలు చదువుకుంటారు ఇక్కడ దగ్గరలో ఒక ఇది ఉంది అనాథ శరణాలయం, తల్లిదండ్రులు లేని అక్కడ పోయి ఇచ్చొచ్చాను వాళ్ళకి. అట్లా పోతున్నాను ఇవాళ అంతా చారిటీ పోతున్నా.
ఓకే.
అట్లా అంతా పీస్ఫుల్ గానే ఉంది ఈరోజు.
Very good. హ్మ్.
ఎక్కడ
మీరు నిన్న గోల్డ్ స్పాట్ వచ్చింది. చీర ఈ రోజు ఏమొచ్చింది?
ఈరోజు బ్లూ అండి, బ్లూ
<laughs>
బ్లూఆ?
Blue sir.
Okay.
ఈరోజు తనది నేను తీసుకున్నాను సార్, గోల్డ్ స్పాట్ చీర.
అదండి. అదే.
నిన్న మైసూర్ పాక్ వచ్చింది. మరి ఇవాళ ఏమొచ్చింది?
ఏమండి? మైసూర్ ఈరోజు ఏమి రాలేదండి ప్రసాదం.
పులిహోర వచ్చింది చూడండి. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, వాళ్ళం.
మొన్నైతే సేపు ఆ మెడిటేషన్‌లోనే కూర్చొనున్నా. అక్కడ గూడా. అట్లా ఉందన్న.
ఓకే.
హ్మ్.
యాక్చువల్‌గా మన
సార్ అన్ని టెంపుల్స్‌కి అన్నదానం చేశాం సార్ ఇవాళ. అన్ని టెంపుల్స్‌కి.
ఈ రోజు ద్వాదశ జ్యోతిర్లింగాలు అయిపోయింది దర్శనం.
ఎక్కడికెళ్ళినా. అవును.
చేయాలండి.
అయిపోయినాయి ఈరోజు.
అన్ని టెంపుల్స్‌కి.
ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాలు అయినాయి.
హ్మ్.
రేపటితో కార్తీక మాసం అవుతుంది.
మా మనవడు పరీక్షలు రాస్తున్నాడు.
శిల్ప గారు చెప్పండి.
ఫీల్ చేస్తాడు.
మీ మనవడు ఏంటండి?
మా మనవడు బీటెక్ ఎగ్జామ్స్ రాస్తున్నాడు.
ఎప్పటి నుంచి అండి ఎగ్జామ్స్?
అంటే వాళ్ళకి చాలా ఉన్నాయండి. ఇప్పుడు వస్తున్నారు కదా కంపెనీ వాళ్ళు ఫోర్త్ ఇయర్‌లో.
హ్మ్. హ్మ్.
వాటికి ప్రిపేర్ అయ్యి రాస్తున్నాడనమాట. ఫోటో పంపిస్తాను మీకు.
అంటే ఎగ్జామ్స్‌కి అటెండ్ అయ్యాలంటే ఫోటోని హాల్ టికెట్ రెండు పంపండి.
ఆ! ఓకే.
హాల్ టికెట్ పంపండి. అలా ఫోటో లేటెస్ట్ కావాలండి. అంటే ఈ రోజు మార్నింగ్ దిగిన సెల్ఫీ కావాలి. పాతది కాదు.
హ్మ్. ఆ!
అబ్బాయి పేరు, పేరు,
ఆ! సెల్ఫీ పంపమని చెప్తాలే అయితే వాడికి.
ఫుల్ నేమ్ పంపండి సార్.
హ్మ్.
చాలండి. నేను చేస్తాను.
ఎలా ఇంత చాలు కదా!
ఓకేనా?
పాస్‌పోర్ట్ చాలుగా?
పాస్‌పోర్ట్ పిన్ సైజ్ కాదండి. ఫోటోస్ మొబైల్ దిగమనండి.
మొత్తం ఫోటో దిగు.
మొత్తం ఫుల్లు కావాలి.
సెల్ఫీ. సెల్ఫీ అంటే జస్ట్ ఇక్కడ చాలు.
అదే. అదే.
అంటే పాస్‌పోర్ట్ సైజ్ ఫోటోలు అంటే చిన్నవి ఉంటాయి కదా! Passport size stamp size photo ఆ ఫోటోలు కాదండి.
ఆ!
కెమెరాలో ఫోటో దిగి ఆ ఫోటో పెట్టమనండి.
ఆ! ఓకే. ఓకే.
ఇలా సెల్ఫీలు దిగుతారు కదా!
ఆ!
అడ్డంగా నుంచొని, వంకర నుంచొని అలా ఫోటో దిగి పెట్టమండి. కానీ ఫేస్ క్లియర్‌గా ఉండాలండి.
అదేలే. అదేలే.
ఇప్పుడు నేను ఎలా కూర్చొనున్నాను?
ఫేస్ క్లియర్.
అలా కూర్చొని దిగితే సరిపోద్ది.
ఆ! సరే.
ఓకేనా?
ఆ!
శిల్ప గారు.
Happy money morning sir.
Happy money morning అండి.
<chuckles> మేము సౌత్ సైడ్ గుర్తుపెట్టారా?
లొకేషన్ మారింది, ఎక్కడున్నారు?
లొకేషన్ మారిపోయింది.
రోజు చూస్తున్నాం కదా!
<chuckles> సార్ ఇక్కడ
సరోజ గారు మారారు, మీరు మారారు.
మ్యారేజ్కి వచ్చాము సార్ ఇక్కడ. <chuckles>
ఓకే అండి.
లాస్ట్ డే ఈరోజు జ్యోతిర్లింగం కంపల్సరీ చేసుకోవాలని పట్టుదలతో లొకేషన్ చేంజ్ అయినా కూడా పర్వాలేదు, మనం అటెండ్ కావాలని వచ్చేసాం సార్ ఇక్కడ. <chuckles> చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే.
వెరీ గుడ్ అండి.
ఓంకారం చేసేటప్పుడు యాజ్ it is గా బాడీ వైబ్రేట్ మాత్రం బాగా తెలిసిపోతుంది సార్ ఈ మధ్యన. <chuckles> సార్ చాలా హ్యాపీ అనిపించింది సార్.
మంచిదే అండి.
తర్వాత మీరు జ్యోతిర్లింగానికి తీసుకెళ్ళినప్పుడు, శ్రీశైలం తీసుకెళ్ళినప్పుడు ఇంకా హ్యాపీ అయిపోయినాను సార్. ఎప్పుడు చూడకున్న శ్రీశైలం మళ్ళీ ఒకసారి కళ్ళతో చూపించినట్టు అనిపించింది సార్. కళ్ళ గంటలు కట్టి చూపించినట్టు అనిపించింది. ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది సార్.
అసలు ఫస్ట్ టైం నేను మీతో జర్నీ చేయటం, ఫస్ట్ టైం శ్రీశైలంకి వెళ్ళటం కూడా. <laughs> మన కుటుంబ ఓపెన్ క్లాస్ కుటుంబం మొత్తం ఫస్ట్ టైం నాతో, నేను అందరినీ ఫస్ట్ టైం పిలుచుకున్నాను, మీరందరు మమ్మల్ని ఫస్ట్ టైం పిలుచుకోకపోయినట్టు చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈరోజు. మీరు అన్నట్టు శివయ్యకి తల ఆనిచ్చినప్పుడు నా థర్డ్ I చాలా కూల్గా అనిపించింది సార్. ఏదో మంచు పెట్టినట్టు అనిపించింది సార్ నాకైతే. ఇలా తల ఆనిచ్చి విజువలైజేషన్ మనం అభిషేకం కానీ అంతా ఎంత చక్కగా జరిగిందంటే అసలు చెప్పలేనంత ఆనందం.
Very good అండి.
తర్వాత పక్కన అమ్మవారి గుడిలో అంతే, కుంకుమ పెట్టినప్పుడు కూడా పెద్దవాళ్ళకి పెట్టినట్టే అనిపించింది సార్ నాకు.
Very good.
కుంకుమ పెట్టి మనం మన కోరిక కోరడం కూడా ఇంత పీస్ఫుల్గా అనిపించింది సార్ నాకైతే. చాలా హ్యాపీగా అనిపించింది. <laughs> చాలా సంతోషం సార్. ఇలాగే పిలుచుకో 12 రోజులు జ్యోతిర్లింగం అన్నా కూడా ఏది మిస్ అయినా మిస్ కాకపోయినా చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే. మీరు 12 రోజులు పట్టు చీరలు మాకు బట్టలు పెట్టినందుకు చాలా happy, hats off sir, thank you. <laughs> నేను పక్కకు పెట్టేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా దేవుడి దర్శనంకైతే ఆ చీరలు తీసుకెళ్ళాలి. <laughs> ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ పట్టు చీరలు కట్టుకెళ్ళాలని డిసైడ్ అయిపోయాను సార్ నేనైతే. <laughs> చాలా హ్యాపీగా అనిపించింది సార్. తర్వాత మీరు శిఖరం కనిపిస్తుంది అన్నప్పుడు నాకు మా ఆయన ఒకసారి శ్రీశైలంకి వెళ్ళినప్పుడు చూపించారు దాని ఫోటో, నంది ఫోటో, చిన్న నంది, నంది కొమ్మల పైన శిఖరం మధ్యలో నుంచి చూడాలని ఇక్కడ ఉంది చూడు అని చూపించారు సార్. మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది సార్ నాకైతే. గోపురం కనిపించింది సార్, చాలా క్లియర్ గా చిన్నగా కనిపించింది సార్, కంటికి కనిపించకున్నట్టు అంత చిన్నగా కనిపించింది సార్. చాలా బాగా అనిపించింది సార్ నాకైతే ఈరోజు. Hats off sir, thank you, thank you so much. ఇలాగే మాకు యాత్ర చేయించినందుకు.
Thank you.
12 రోజుల యాత్ర అంటే మామూలు యాత్ర కాదు ఇది. <laughs> లైఫ్ లో మర్చిపోకుండా లైఫ్ లాంగ్ గుర్తుండేది ఇది. <laughs> మీరెక్కడో మేము ఎక్కడ ఉన్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఎక్కడ లేము, అందరూ ఒకే దగ్గరే ఉన్నాం అన్నట్టు అనిపిస్తుంది సార్ నాకైతే. <laughs> చాలా thank you sir. తర్వాత మనీ కౌంటింగ్ లో కూడా అంతే సార్. మనీ కౌంటింగ్ కూడా ఈరోజు ఇంకా బాగా జరిగింది. మనీ కౌంటింగ్ 10% మీకు, 10% యాజ్ it is గురుగారు, 10% తర్వాత మీరు చెప్పినా చెప్పకపోయినా ఎలా ఎవరికి పంచాలో అలా పంచిపెట్టాను సార్. తర్వాత మిగతాదంతా డిపాజిట్ చేసేసి తర్వాత ఫుల్ఫిల్ మళ్ళీ శ్రీశైలంకి వెళ్ళిపోయాను సార్. అక్కడ మళ్ళీ చూసుకురావడానికి వెళ్ళిపోయాను సార్ నేను. చాలా హ్యాపీగా అనిపించింది sir. Thank you, thank you so much sir.
ఆ చీరలన్నీ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు ఆ దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా మీకు ఆ చీరలు వస్తాయి.
Sir.
హ్మ్.
అంటే కలర్స్ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఏ గుడికైనా ఏ వచ్చాయి. ఓకేనా?
కలర్స్ అని. ఆ! సార్.
ఏ గుడికెళ్ళినా ఏ కలర్ చీర కట్టుకున్నా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకే.
ఖచ్చితంగా సారీస్ మీకు వస్తాయి. మన హార్ట్ఫుల్ ఫీల్ అయితే ఏదైనా వస్తదండి. ఇంట్లో అన్నీ ఉంటే కదా వండుకుంటాం. అన్నీ మైండ్‌లో ఉంటే అటు బయటకు వచ్చేస్తాయండి.
ఆ!
మనం ఏది ఆలోచిస్తే అదే జరుగుతదండి. మీకేం కావాలో ఆలోచించండి. అది వస్తది. చాలా సింపుల్ అండి. కానీ రోజు కూడా మార్చొద్దు.
హ్మ్.
ఒకటే పెట్టుకోండి. అయిపోద్ది. అంతే.
హ్మ్.
ఓకేనా? ఈ హీలింగ్‌లో ఏంటంటే చెప్పండి.
ఇదేముందిలే. డబ్బుంటే డబ్బుతో అన్నీ వస్తాయి కాబట్టి డబ్బే. మెయిన్ డబ్బే. మనీ మనీ ఇక అంతే. <chuckles> అది
ఇది కలియుగం అండి. డబ్బులు లేకుండా ఏది అవ్వదండి.
ఆ!
అవును సార్.
అదుంటే ఏది అన్నీ ఉన్నట్టే.
డబ్బుతోటే అన్నీ.
అంతే.
హ్మ్.
ఇప్పుడు మీరు మీ ద్వాదశ మీరు ఎలా డబ్బులు ఖర్చు పెట్టాలా లేదా?
ఆ! పెడతానే ఉన్నాం.
లేకుండా అవ్వదు కదా!
<chuckles> అది <unintelligible> డబ్బులన్నీ చారిటీకే పెడుతున్నా.
ఇప్పుడు అందరూ నా ఖర్చులు తీసుకెళ్ళాను. ఇప్పుడు మీ ఖర్చులు తర్వాత మీరెళ్తారు.
నేను ఇంట్లో షాపింగులు, రెస్టారెంట్లు వీటికంటే నాకు ఆలోచనల కంటే ఈ చారిటీ ఆలోచనలే ఎక్కువొస్తున్నాయి.
మంచిదండి. ఎవరు నచ్చింది వాళ్ళు చేయడమే.
ఆ! అదే.
ఓకేనండి.
ఓకే.
సరోజ గారు డైలీ డొనేషన్ చేస్తారు. అది ఆవిడకిష్టం. శిల్ప రోజు డాన్స్ చేస్తారు. అది ఆవిడకిష్టం. మీరు రోజు ఇయ్యాల్సింది మీకిష్టం. మీకు నచ్చింది మనం చేయడమేండి. ఓకేనా? ఎవరు నచ్చింది వాళ్ళు చేయాలి.
హ్మ్.
అప్పుడే మైండ్ పీస్‌ఫుల్‌గా ఉంటది. నాకు డబ్బులు సంపాదించడం ఇష్టం. నేను డబ్బులు సంపాదిస్తాను. అంతే.
హ్మ్. <chuckles>
ఓకేనా? ఎవరు నచ్చింది వాళ్ళు చేయండి.
Thank you sir.
Success అవుతారు. శిల్ప గారు ఏం చెప్పాలా? హ్మ్.
సార్ లేదు సార్.
ఎందుకో ఏడుస్తుంటే అనిపించింది.
లేదు సార్.
హ్మ్.
హ్యాపీగానే ఉన్నాను సార్ నేనైతే.
అంటే ఆనంద బాష్పాలా?
మేమే మిమ్మల్ని 2 డేస్ నుంచి ఏదో డల్‌గా ఉన్నట్టు అనిపిస్తున్నారు సార్ మీరు మాకు. నిన్న, మొన్న.
నేనా? నేనా?
ఏ సార్ ఎప్పుడు డల్‌గా ఉండరసలు.
నాకు అలాగే అనిపిస్తుంది.
ఆయ్.
ఉండండి మేడం, సార్‌ని అలాగ అడగాలి ఏమంటారు చెప్తారు.
అర్ధరాత్రి ఫోను చేసినా అది ఇది అది మాడతానండి నేను.
<chuckles>
ఓకేనా? డీడీఎస్ సౌండ్ బాక్స్ పక్కన ఉంటుంది పక్కన.
ఎప్పుడు భోజనం చేసినా
సార్ స్మైల్ మాత్రం ఇవ్వలేదు నిన్న, మొన్న, అందుకని అడిగాను సార్ నేను.
హ్మ్.
మీరు ఏ జోక్ చెప్పలేదు కదా! అందుకని నేను అలాగ అడిగాను.
అవునా?
అంతే. Okay sir. Okay sir.
24 hours charging ఉండాలండి. ఎప్పుడు పాజిటివ్‌గా ఉండాలండి.
మీలాగే మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
అవుతారండి.
బ్లెస్సింగ్.
ఖచ్చితంగా అవుతారు.
హ్మ్.
కొన్ని రోజులు పోతే వాళ్ళు వీళ్ళు అవుతారని సామెత ఉంది కదా సార్.
కన్ఫర్మ్‌గా అవుతారు. ఆటోమేటిక్‌గా అవుతారు. హీలింగ్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఆ! అదే.
6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారంటారు.
<laughs>
అంతే అండి. ఏం లేదు. ఈ హీలింగ్‌లో ఎప్పుడైతే వచ్చామో మనకు అనుకున్న అన్ని నెరవేరుతాయండి. సరోజ గారికి వాళ్ళ Friend కలవలేదు ఆవిడ.
Okay sir.
ఎప్పుడు అనుకుందా పని అయిందో లేదో? అలా మనం ఏదనుకుంటే అది అవుతుందండి. ఆవిడ ఫ్రెండ్స్‌ని కలుస్తున్నారు. మీరు వ్యాపారం మనిషి గుళ్ళు అమ్మగారింటికిని, పెళ్ళిళ్ళకి తిరుగుతున్నారు.
ఇదే ఇదే ఎంజాయ్‌మెంట్ చేస్తున్నా.
<laughs>
1 వీక్ నుండి.
చేయండి.
1 వీక్ ఏం సార్, 10 డేస్ అయిపోయింది.
మనకి ఏది కావాలంటే అది చేయాలండి.
10 డేస్ అయిపోయింది.
హ్యాపీ చేయాలి.
నేనైతే జర్నీ ఇలాగే కంటిన్యూ చేయబట్టి. ఇంకా ఊరికెళ్ళలేదు, ఇక్కడే ఉన్నానని. <chuckles>
ఏం కాదండి. హ్యాపీ చేయండి.
ఆ!
మన మనసుకి ఏది నచ్చితే అదే చేయాలండి. ఇష్టమైన పని ఎప్పుడు చేయకూడదు. ఇష్టమైన పని ఎవరు చెప్పినా ఆపకూడదు. అంతే. Simple logic. ఎప్పుడూ పాజిటివ్‌గా ఉండండి. అన్నీ పాజిటివ్ అవుతాయి. ఓకేనా?
Okay.
Okay అండి. Thank you అండి.
Okay sir.
Thank you all.
Okay. Thank you sir.
Thank you sir.
Okay అండి. Thank you అండి. రేపు కలుద్దాం.
Thank you sir. Okay sir.